తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామం తెలుగుదేశం పార్టీ నాయకురాలు దున్నా సింహాద్రమ్మ నివాస ఆవరణలో ఉన్న ఉసిరి చెట్టు వద్ద కార్తీక వనభోజనాలు జరిగాయి. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామం తెలుగుదేశం పార్టీ నాయకురాలు దున్నా సింహాద్రమ్మ నివాస ఆవరణలో ఉన్న ఉసిరి చెట్టు వద్ద కార్తీక వనభోజనాలు జరిగాయి. ముందుగా చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా భక్తులకు పసుపు, కుంకుమ, గాజులు, చీరలను దున్నా సింహాద్రమ్మ కుటుంబ సభ్యులు అందజేశారు. కార్యక్రమంలో నాయకులు జక్కల ప్రసాద్ బాబు, వడ్లమూడి సతీష్, అనిల్, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ రామ్మ. రెండు ఆకులు తీసి.